ముందుకేసిందన్న భావనలో ఉన్న బీజేపీ చిరంజీవిని సీన్లోకి
ఏంటి పని?
ఓయ్,
తీసుకొచ్చే పనిలో పడిందని తెలుస్తోంది. మెగాస్టార్ను ఉత్తరప్రదేశ్ నుండి రాజ్యసభకు పంపించడం ద్వారా ఏపీలో పార్టీని నడిపించేందుకు పావులు కదుపుతోంది. ఏపీలో మోడీ అంటే జనంలో ఇష్టం ఉన్నా బీజేపీని నడిపించే డ్రైవింగ్ ఫోర్స్ లేదు. దీంతో చిరంజీవి పైన దృష్టి పెట్టినట్లు తెలుస్తోంది.
దెబ్బలు పడతాయి రక్స్ నీకు.
చిరుకి తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. గతంలో ప్రజారాజ్యం పార్టీని పెట్టి ఇరవై శాతం దాకా ఓట్లను సాధించారు. ఆ తర్వాత తన పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసి కేంద్ర మంత్రి పదవిలో కొనసాగారు. రెండు వేల పద్నాలుగు వరకు పదవిలో కొనసాగిన చిరు తర్వాత రాజకీయాలకు దూరంగా ఉన్నారు.
చచ్చిపోయాను.
అటువంటిది చిరంజీవిని పార్టీలో చేర్చుకుంటే ఏపీలో ఎక్కువగా ఉన్న కాపుల్ని తన వైపు తిప్పుకోవచ్చనేది బీజేపీ అగ్రనాయకుల ఆలోచన.
అసలు బియ్యం బియ్యం లేవు నీకు.
అలాగే టీడీపీతో కలిసి వెళ్లకుండా పవన్ కళ్యాణ్ను ఒప్పించడం ద్వారా చంద్రబాబుకు చెక్ పెట్టొచ్చన్నది ప్లాన్గా కనిపిస్తోంది.
వస్తువులు పాడు చేస్తున్నావు. అసలు చెప్పిన మాట వింటుమా?
దీనికి తోడు సీట్ల సర్దుబాటు విషయంలో టీడీపీ జనసేన మధ్య వివాదం నడుస్తోంది.
ఏంది పని?
జనసేనను సంప్రదించకుండా చంద్రబాబు రెండు సీట్లలో అభ్యర్థుల్ని ప్రకటిస్తే టిట్ ఫర్ టాట్ అన్నట్టు పవన్ కూడా ఇద్దరు అభ్యర్థుల పేర్లను ప్రకటించడం చర్చనీయాంశంగా మారింది.
ఎట్లా చేయాలి ఇప్పుడు? వీళ్ళు ఎవరు నిలబడతారా?
దీంతో ప్రస్తుతం రెండు పార్టీల మధ్య ఉన్న గ్యాప్ను అవకాశంగా మలుచుకోవచ్చని తెలుస్తోంది. ఈ తరుణంలో చిరంజీవికి పదవిచ్చి టీడీపీతో పొత్తుకు వెళ్లకుండా బీజేపీతోనే కలిసి ఉండేలా తమ్ముడు పవన్ను ఒప్పించే ప్రయత్నమేదో చేస్తున్నట్టు.